హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు లక్ష్మీదేవి యొక్క సిద్ధి సావరి మంత్రం గురించి చెప్పుకుందాం. లక్ష్మీదేవి అనుగ్రహం అవసరం లేనిది ఎవరికి? లక్ష్మి యొక్క ఆశీర్వాదం అక్కర్లేదు అన్నది ఎవరు? అందరికీ కావాల్సింది లక్ష్మి. లక్ష్మి అంటే కేవలం ధనమే కాదు కదా, అష్టలక్ష్మి వైభవం ప్రతి వారికి అవసరం కదా. సంతానము, అభివృద్ధి, జయము అన్ని దానిలోనే కదా ఉన్నాయి. కాబట్టి మహాలక్ష్మి యొక్క అనుగ్రహం కోసం ప్రతి వారు పాటుపడుతూనే ఉంటారు. విద్యావంతులు విద్యాలక్ష్మి కోసం, సిద్ధుల కోసం ప్రతి వారు లక్ష్మి అనుగ్రహం కోసం తమంతట తాముగా ఎంతో కొంత కృషి చేస్తూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఆవశ్యకత కలిగిన మహాలక్ష్మి యొక్క అనుగ్రహం పొందేందుకు తంత్రయోగములు, మంత్రయోగములు ఎన్నో ఇప్పటికే చెప్పి ఉన్నాం. ధనాకర్షణ అనే ప్లేలిస్ట్ ఉంది, ఆ ప్రసంగాలు వినండి, అవగాహన పెంచుకోండి. మీకు కావలసిన విధంగా మీరు చేసుకుని ఆర్థిక వృద్ధి, సకల విధమైన శ్రేయస్సులతో జీవనమును కొనసాగించండి. ఇప్పుడు చెప్పబోయేది సాబర్ మంత్రం. సాబర్ మంత్రములు అంటేనే తీక్షణతను పెంచి షార్ట్ కట్ మంత్రాలనే చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ మంత్రము చేసి అతి సునాయాసంగా మహాలక్ష్మి యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ముందుగా శ్రీ మహాలక్ష్మి యొక్క ధ్యానము. బ్రాహ్మీం చ వైష్ణవీం భద్రం షడ్భుజం చ చతుర్ముఖీం త్రినేత్రం ఖడ్గశూలాభే పద్మచక్ర గదాధరం పీతాంబరధరం దేవీం నానాలంకార భూషితాం తేజః పుంజధరం శ్రేష్టాం ధ్యాయేద్వాలాకుమారికాం. బ్రహ్మి స్వరూపము అనగా అష్టాంగ భైరవుని యొక్క భార్య బ్రహ్మిగాను, సంహార భైరవుని యొక్క శక్తి వైష్ణవిగాను, భద్ర అనగా వజ్ర భైరవుని యొక్క శక్తి భద్రగాను, షడ్భుజ అనగా చండభైరవుని యొక్క శక్తిగాను, చతుర్భుజములు కలిగిన చాముండేశ్వరిగాను, త్రినేత్రములు ధరించిన త్రినేత్రధారి అయిన జగజ్జనని ఆది పరాశక్తిగాను, ఖడ్గ శూల భే పద్మము, ఖడ్గము, శూలము, భేరుండ, పద్మము, చక్రము, గద ధరించి ఉన్న పట్టు వస్త్రములు ధరించిన నానాలంకారములతో భూషిత అయిన సూర్యుని వలె తేజస్సు కలిగి ఉన్న దేవతలందరిలో శ్రేష్ఠురాలైన కుమారి రూపంలో ఉన్న శ్రీ మహాలక్ష్మికి ధ్యానిస్తూ ఉన్నాను. ఇలా ధ్యానించిన తర్వాత మనం ఈ మంత్రం ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ ధనప్రద మహాలక్ష్మి సిద్ధి సాబర మంత్రస్య శ్రీ విష్ణు ఋషి అనుష్టుప్ ఛందః శ్రీ మహాలక్ష్మి దేవత శ్రీం బీజం హ్రీం శక్తి క్లీం కీలకం మమ సకల కామనా సిద్ధ్యర్థే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత ఋష్యాన్యాసం చెప్పుకోవాల్సిన వారు ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. మహావిష్ణు ఋషి అనుష్టుప్ ఛందః శ్రీం బీజం హ్రీం శక్తి క్లీం కీలకం సర్వాంగే వ్యాపకం కుర్యాత్ అని చెప్పి ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. ఇక అంగన్యాస హృదయన్యాసములు ఓం శ్రీం హ్రీం క్లీం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం తర్జనిభ్యాం స్వాహ శిరసే స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం శ్రీం హ్రీం క్లీం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం శ్రీం హ్రీం క్లీం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రత్రయాయ వౌసట్. ఓం శ్రీం హ్రీం క్లీం కరతల కరపుష్టాభ్యాం హస్త్రాయ ఫట్. భోర్భోసౌరమితి దిగ్బంధ. ఇలా చెప్పి అంగన్యాస హృదయన్యాసం పూర్తయిన తర్వాత దిగ్బంధన జరిగిందిగా భావన చేసి తర్వాత ప్రత్యక్షంగానే మంత్రజపం చేసుకోవచ్చు. వైజయంతిమాల, పుష్కరమాల, రక్తచందనమాల శ్రేయోదాయకము. స్ఫటికమాలతో కూడా ఈ మంత్ర జపం చేయవచ్చు. ఉత్తర తూర్పు అభిముఖములుగా ఎర్రని వస్త్రములు ధరించి ఎర్రని ఆసనము వేసుకొని ఎర్రని పుష్పములతో దేవతకు పూజిస్తూ తీపి పదార్థములను ప్రసాదంగా నివేదన చేస్తూ, ఒకవేళ ఈ మంత్రము మరింతగా శక్తిని ఇవ్వాలి అంటే ప్రతిఫలములు ఇవ్వాలి అన్నప్పుడు పూర్ణిమ కలలయందు ఆవు పాలు, కేవలం బియ్యం, చక్కెర, చక్కెర అంటే పంచదార కాదు, ఎర్రగా ఉండే చీని, ఇప్పుడు పతాంజలిలో దొరుకుతుంది, అటువంటి చక్కెర తో చేసిన పాయసమును చంద్రునికి ప్రసాదంగా నివేదన చేస్తూ ఈ మంత్రము చంద్రుని యొక్క వెన్నెలలో పద్దెనిమిది మాలలు జపం చేస్తే చాలు, శ్రీమాత యొక్క అనుగ్రహం అతిశీఘ్రంగా పొందగలం. ఈ మంత్రము గురువారము శుక్రవారము ప్రారంభించుకోవచ్చు. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల్లోగా పూజ పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. సాయంత్రం ప్రదోష సమయంలో అంటే ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాలలోగా పూజను పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. జపం ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పది గంటల ముప్పై నిమిషాలలోగా మన తీరిక కొలది మంత్ర జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము రోజుకి పద్దెనిమిది మాలలు జపం చేయవలసి ఉంటుంది. పద్దెనిమిది రోజులు చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇక మంత్రము ఓం శ్రీం హ్రీం క్లీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. మంత్రం మరోసారి ఓం శ్రీం హ్రీం క్లీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మి అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి దారిద్ర్య బాధలతో ఉన్న, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న, రుణ బాధలతో ఉన్న సకల విధమైన శ్రేయస్సులను అతి శీఘ్రంగా కలిగించగల మహా శక్తివంతమైన సాబర మంత్రం ఇది. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ ఆచరిస్తూనే ఈ మంత్రం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. గురువులను సమీక్షించి చేస్తే మంచిది, లేదా ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. గ్రామ దేవత యొక్క అనుమతి, కులదేవత యొక్క అనుమతి తీసుకొని మనం కూడా జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము పుత్రులు పుత్రిక తల్లి వద్ద నుండి, తండ్రి వద్ద నుండి తీసుకోవచ్చు. భార్య తన భర్త నుండి కూడా ఈ మంత్రము తీసుకొని ప్రత్యక్షంగానే జపం చేయవచ్చు. విధి విధానాలన్నీ వర్తిస్తాయి. మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధము. ఇదే స్త్రీమూర్తులు చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన జీవితం కొనసాగిస్తూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితములను మనం చక్కగా నిర్మించుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు వెలుగెత్తి చాటడంలో ముందంజలో ఉండాలని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.